మధురవాడ కొమ్మాది అండి. కొమ్మాది ఏరియాలో మధురవాడ అండ్ సో డిమార్ట్ ఆపోజిట్లో అండి. డిమార్ట్ ఎదురుకుంటా 1 km డిస్టెన్స్లో హౌస్ ఫర్ సేల్ అండి. ఇలాగ హౌస్ ఫర్ సేల్, 3 అంతస్తులు అండి ఇది. West facing, 30 feet road and 40 into 60 size, 40 into 60 size. Car parking పెట్టుకోవచ్చండి ఇది. కార్ పార్కింగ్ ఇదంతా మొత్తం 3 అంతస్తులు అండి ఇది. లోపల కూడా బాగానే ఉంటుంది. ఓకే, 1,85,00,000 చెప్తున్నారండి ఇది. 1,85,00,000 చెప్తున్నారు హౌస్ ఇది. మధురవాడ డిమార్ట్ దగ్గరలో 267 గజాలు, నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్ అండి. 40 into 60 size, 40 into 60 size. లోపల రూమ్స్ అన్ని బాగానే ఉంటాయి. మొత్తం 3 ఫ్లోర్లు అనేది మొత్తం అంతా. త్రిపుల్ బెడ్రూమ్ అండి, ఒకటి త్రిపుల్ బెడ్రూమ్ ఇది. ఓకే, త్రిపుల్ బెడ్రూమ్ అండి ఇది. ఇదే బెడ్రూమ్, ఇదే బెడ్రూమ్, ఇది హాలు, టేబుల్స్, పూజా మందిరం అండ్ బెడ్రూమ్, కిచెన్. ఇదే బెడ్రూమ్. మధురవాడ డిమార్ట్ ఎదురుగా హౌస్ ఫర్ సేల్ అండి ఇది. సో 1,85,00,000 చెప్తున్నారు. 3 ఫ్లోర్స్ అండి అవి. ఒకటి మూడు, అదే 3 bedroom, 3 bedroom, 3 bedroom, 3 floors. Okay, Madhurawada Ramu, 9247669966 number.